UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
53, 52 ఏళ్ళలో మీరు చేసిన అభివృద్ధి ఎంతో, ఇప్పుడు 10 ఏళ్ళలో మోడీ చేసిన అభివృద్ధి కూడా అంతే అని వాళ్ళు చెప్పుకుంటున్నారు.
10 ఏళ్లలో ఏం చేసిండండి మోడీ? తెలంగాణ ఒక ఉదాహరణ, మనం తెలంగాణ
డిజిటల్ ఇండియా చేసిండని ప్రపంచ దేశాలు
అసలు రాహుల్ గాంధీ, రాజీవ్ గాంధీ కంప్యూటర్ వ్యవస్థను పెట్టిన తర్వాతనే కదా, సమాచార సాంకేతిక విప్లవం వచ్చిన తర్వాతే కదా, హరిత విప్లవం వచ్చిన తర్వాత వ్యవసాయం అభివృద్ధి చెందింది, పారిశ్రామిక విప్లవం తీసుకొచ్చిన తర్వాతే కదా పరిశ్రమలన్నీ దేశవ్యాప్తంగా వచ్చి హైదరాబాద్ చుట్టుపక్కల పెట్టిన పరిశ్రమలు బీజేపీ పెట్టిందా congress పెట్టిందా? ఆలోచన చేయండి. అరే congress పెట్టిన పరిశ్రమలన్నింటిని కూడా ఒక్కొక్కటి రైల్వే స్టేషన్లో ఛాయ్ అమ్మినట్టు అమ్ముకుంటూ వచ్చిండు. అసలు ఒక శాఖనే పెట్టిండు కేంద్రంలో, ప్రభుత్వ పెట్టుబడుల ఉపసంహరణ శాఖ అని పెట్టేసి దేశవ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ రంగ సంస్థలను మొత్తం కూడా అమ్మేబట్టే ఈరోజు ప్రజలందరూ కూడా తిరస్కరించింది. అంటే దాని ఉద్దేశం ఏంది? రిజర్వేషన్లు ఎత్తివేయటం. రిజర్వేషన్లు నేరుగా ఎత్తివేస్తే ప్రమాదం, రాజ్యాంగాన్ని మారిస్తే నేరుగా ప్రమాదం. కాబట్టి చాప కింద లెక్క. అరే ఎస్సీ ఎస్టీ బీసీలు రిజర్వేషన్ వర్గాలు ఎక్కడ ఉద్యోగాలు చేస్తున్నారు? ప్రభుత్వ రంగ సంస్థ. అసలు వీటిని లేకుండా చేస్తే వీళ్ళు రోడ్డు మీద పడతారు. మళ్ళీ మూతికి ముంత ముడ్డుకు చీపురు. గతంలో ఏదో బానిసత్వం ఉంది కదా అడిగి తీసుకుపోవాలి అనే కుట్రలు వాళ్ళు పన్నారు. అందుకే 400 400 అన్నారు, 240 ఆగిపోయారు. రేపు ఆ 240 కూడా రావు, 100 కూడా వస్తాయి రావు రేపు మళ్ళీ. ఎందుకంటే జనాలకు అర్థమైపోయింది నేను చేసింది ఏం లేదు. congress పార్టీ రుణమాఫీ చేసిన దేశవ్యాప్తంగా సోనియా గాంధీ గారు 70,000 కోట్లు. నువ్వేం చేసినావు? కార్పొరేట్ శక్తులకు 13 లక్షల కోట్లు. అందరు విదేశాల్లో దొంగలందరూ, బ్యాంకులు దోచుకున్న దొంగలందరూ కూడా విదేశాల్లో ఉన్నారు. కొంతమంది వాళ్ళ పార్టీలో ఉన్నారు. ఇక్కడ ఈ పార్టీలో దొంగతనం చేసి ఆడిపోయి పునీతులు అయ్యారు చాలామంది. ఇక వాళ్ళ పేర్లు చెప్పాలంటే మనం వాళ్ళ ఎంపీలకు కొనసాగుతున్నారు. చెప్పండి, ఎవరు దేశ సంపదను సృష్టించింది ఎవరు? పరిశ్రమలు పెట్టింది ఎవరు? ఎవరు చేశారు ఈ దేశానికి? పునాదులు ఎవరు వేశారు? అభివృద్ధి ఎవరు చేశారు? మేము చేసిన దానికి రంగులేసి ఇది మా ఘనత అని అంటే ఎట్లా? అందుకే ప్రజల మార్పు దగ్గర దగ్గరగా వచ్చింది. ఆ కూటమితో ప్రభుత్వం ఏర్పడింది. లేకపోతే ఇంకా రేపు రాహుల్ గాంధీ తప్పకుండా ప్రధానమంత్రి అవుతారు, ప్రతిపక్ష నాయకుడు కూడా అవుతుండు. మనందరం కూడా యువ నాయకుడిని అభినందించాలా, ప్రోత్సహించాలా. అట్లాంటి నాయకత్వంలోనే రేపు దేశం ఇంకొంచెం రాజీవ్ గాంధీ హయాం కన్నా మిన్నగా అభివృద్ధి చెందుతుంది.
అన్ని విషయాలు బాగానే చెప్తున్నారు అన్న. అంటే మీరు ఎట్లయితే ఎన్డీఏ ప్రభుత్వం కూలిపోతుందో పడిపోతుందో అని అంటున్నారో, మరి మీ congress పార్టీ పైన కూడా అదే విమర్శలు వచ్చినాయి గతంలో. మరి మీ పార్టీ
కూలిపోయే ప్రమాదం లేదు, మాకు ఆ బాధ లేదు. పటిష్టమైన ప్రభుత్వం, దృఢమైన ప్రభుత్వం. ఇప్పుడు ఉన్నట్టు 64 ఒక సంఖ్య పెరిగింది. కంటోన్మెంట్లో కూడా ప్రజలు టీఆర్ఎస్ని తిరస్కరించారు. అక్కడ సిట్టింగ్ అభ్యర్థి చనిపోయినా సానుభూతి లేకుండా congress కి పట్టం కట్టారు అక్కడ. అంటే congress మీద నమ్మకంతో పట్టం కట్టారు. కాబట్టి 64, 65 అయినాయి. కొంతమంది బీఆర్ఎస్ నాయకులు ఆ పార్టీ పతనం అవుతుందని చెప్పి చాలామంది కూడా కొంతమంది వచ్చేసారు ఆల్రెడీ. కడియం శ్రీహరి గారులా మన వస్తంటే ఎవరు వద్దన్నారు కదా,
వస్తారా? మీరే పిలిచిరా?
మేమెందుకు పిలుస్తాం? వాళ్ళు congress పార్టీ అధికారంలో ఉన్నది, అభివృద్ధి చెందుతుంది, వాళ్ళ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవాలా, ప్రతిపక్షంలో ఉంటే ఇబ్బందులు అవుతాయి అని చెప్పేసి వాళ్ళు ఆలోచనతో వచ్చారు. అట్లనే అట్లాంటి వాళ్ళు ఇప్పుడు 60-70 దగ్గరకు వచ్చింది. తెల్లం వెంకట్రావు భద్రాచలం 65, 66, 67, 68, ఇంకా కొంతమంది వస్తారని చెప్పి దరఖాస్తులు పెడుతున్నారు చాలామంది. congress అధిష్టానం నిర్ణయం తీసుకుంటుంది, ఆలోచిస్తుంది, ప్రజాస్వామ్యబద్ధంగా ఎట్లా అనేది ఆలోచన చేస్తుంది. ఆ బీఆర్ఎస్ లాగా వెంటనే రాయండి అని చెప్పి చీల్చి కుట్రలు చేసి కుతంత్రాలు చేసేది కాదు కదా. ఒక జాతీయ పార్టీలు కాబట్టి ఒక పద్ధతి ఉంటుంది, ఒక ప్రామాణికంగా ఏది చేసినా సరే ప్రామాణికంగా ఉంటుంది, ప్రజలు హర్షించే విధంగా, ప్రజల్ని మెప్పించే విధంగా, ప్రజలు సానుకూలించే విధంగా ఉంటుంది. తప్పకుండా రేపు చిహ్నంలో కానివ్వండి, జాతీయ గీతాన్ని 10 ఏళ్ళు మనం అసలు మర్చే ఉనికే లేదు. ఒక అందెశ్రీ లాంటి వ్యక్తిని గౌరవించుకున్నాం మనం. అదేవిధంగా జాతీయ చిహ్నం, రాష్ట్ర చిహ్నంలో కూడా మార్పులు అంటే అందరూ ఊహించినట్టు ఏముండవు. రేవంత్ రెడ్డి గారు స్పష్టంగా చెప్పారు, అసెంబ్లీలో ప్రజాస్వామ్యబద్ధ గత తప్పు, అది ప్రచారం.
కావాలని congress జెండా కనిపించేటట్టు మూడు రంగులు.
అసెంబ్లీ సాక్షిగా ప్రతిపక్ష నాయకులందరినీ సంప్రదించి అందరూ ఆమోదించిన తర్వాతే రాష్ట్ర చిహ్నం రూపొందుతుందని చెప్పిండు. అంత ప్రజాస్వామికంగా మాట్లాడే నాయకుడు ఎవరున్నా? ఆ కేసీఆర్ గారి హయాంలో ఎవరైనా ప్రతిపక్షాలను గౌరవించారా? ఏదైనా నిర్ణయం తీసుకుంటే ఎవరన్నా అడిగారు అసలు? ఆ సెక్రటరేట్లోనే అయిపోద్ది, క్యాబినెట్లోనే అయిపోద్ది. కానీ ఇక్కడ సాంప్రదాయం అన్ని పార్టీలను పిలుస్తున్నారు, ఏది తీసుకున్నా సరే. రాష్ట్ర గీతం తయారయ్యేటప్పుడు కవుల్ని, కళాకారుల్ని, తెలంగాణ ఉద్యమకారులను సంప్రదించి వచ్చినటువంటి నమూనాలను పరిశీలించి ఏది అద్భుతంగా ఉంటే దాన్ని 2.5 నిమిషాలు, 13.5 నిమిషాలు. అదేవిధంగా రాష్ట్ర చిహ్నంలో కూడా తెలంగాణ వ్యాప్తంగా 500 మంది కళాకారులు తయారు చేసి పంపించారు. వాటిని వడపోసి రేపు అసెంబ్లీ సమావేశాల్లో ఏది అమరవీరుల ఆశయాలకు దగ్గరగా, అనుగుణంగా, ఆకాంక్షలకు అనుగుణంగా అనే ఉంటాయో వాటి అవే రాష్ట్ర చిహ్నంగా రూపొందుతుంది అధికారికంగా. తప్పే ఉంది అందులో? మనం ఏది కోరుకున్నామో దాన్ని అక్కడ చిహ్నాన్ని చూపిస్తున్నాం, చిహ్నంలో చూపిస్తున్నాం. అదే కదా తెలంగాణ కొట్లాట, ఇది కదా తెలంగాణ ఉద్యమకారులను గౌరవించుకోబోతున్నాం. 250 గజాలు తర్వాత ఆ గత ప్రభుత్వం ఏమైనా ఇచ్చిందా? ఇవ్వలేదు. గుర్తింపు పత్రాలు ఇవ్వబోతున్నాం వాళ్ళకి. ఇవన్నీ కూడా తప్పకుండా తప్పకుండా అవుతుంది.
ఇస్తారా మీరు 250 గజాలు ఇస్తారు ఏమన్నా అవుతుందా?
రేవంత్ రెడ్డి గారు అయ్యే కావాలని చిల్లరగాళ్ళు, వాళ్ళు నిత్య అసంతృప్తి వాదులు, వాళ్ళు ఎప్పుడు వాళ్ళు రాజకీయ వాళ్ళు నాకు తెలుసు వాళ్ళ చరిత్ర ఏందో.
ధర్నాలు చేస్తున్నారు చాలా మంది అన్న వాళ్ళు ఉద్యమకారులు అన్న చిల్లరగాళ్ళు కాదు.
ఇక వాళ్ళ గురించి నేను మాట్లాడితే వాళ్ళు పెద్దోళ్ళు అయిపోతారు. వాళ్ళు ఎప్పుడు కూడా కుదురుగుండరు, ఎప్పుడు కూడా వాళ్ళు ఇప్పుడు ఇందులో ఏదో కావాలని ఆశపడుతున్నారు. ఆశపడేవాడు అడుక్కోవాలి, పోయి ప్రయత్నం చేసుకోవాలి. అంతేగాని నిత్యం ఇప్పుడు గత నీకు ఏది సంతృప్తి నువ్వు పార్టీయే పెట్టుకుంటావు. కొంతమంది పార్టీయే పెట్టుకున్నారు, పార్టీ పెట్టుకున్న వాళ్ళు ఈ ఏడుపులు ఎందుకు? ప్రజల్లో పోవచ్చు కదా. పార్టీ పెట్టుకున్న చిన్నప్పుడే నేను యూనివర్సిటీకి వచ్చినప్పుడే పార్టీ పెట్టారు కొంతమంది. పార్టీ పెట్టినోడు ఈ పార్టీకి కనీసం 10 మందిని 20 మంది ఎమ్మెల్యేలు తయారు చేసుకోవాలి. అట్లాంటి చేతగాని దద్దమ్మలు ఎప్పుడు కూడా నిత్య అసంతృప్తివాదులు, వాళ్ళు ఎప్పుడు కూడా ఇదే కథ వాళ్ళది. కేసీఆర్ ఉన్నా ఇదే, రేవంత్ రెడ్డి ఉన్నా ఇదే, ఇంకెవడున్నా ఇదే కథ వాళ్ళది. ఎవడు కూడా దగ్గర రాని వాళ్ళని.
సరే అన్న, ఇంటర్వ్యూ క్లోజ్ చేసే ముందు నేను షార్ట్ ఆన్సర్ చెప్పండి నాకు. నేను కొందరు వ్యక్తుల పేర్లు చెప్తా, కొన్ని విషయాలను కూడా చెప్తా, అవును కాదు చెప్పండి.
manavatha roy Congress పార్టీలో నష్టపోయిండు, ఎస్ సార్ నో?
నష్టపోయినా
manavatha roy BRS party వల్ల లాభపడ్డాడు.
ఏం లాభపడ్డాం? నష్టపోబట్టే కదా అందులో పోయా, ఇందులో ఉన్నా, అందులో పోయి నష్టపోయినా 10 రోజులు.
భవిష్యత్తులో Congress పార్టీ మానవతారాయిని వాడుకోవడానికే మళ్ళీ గర్వాపసి పెట్టింది.
వాడికి నా పార్టీ ఇది, నన్ను వాడుకోవటం ఏంది? నేను 23 ఏళ్ళు ఉన్నా అందులో, పుట్టిన దగ్గర నుంచి ఉన్నాను, చిన్నప్పటి నుంచి ఉన్నా, నిక్కర్లు వేసుకున్నారు, Congress జెండా పెట్టిన. నా పార్టీ నా ఇంట్లోకి నేను వచ్చిన, నన్ను ఎవరు వాడుకునేది ఉండదు. నేను పార్టీకి నేను ఉపయోగపడతా అంతే.
రేవంత్ రెడ్డి, చంద్రబాబు ఇద్దరు కలిసి రెండు రాష్ట్రాలను దోసుకుంటారు భవిష్యత్తులో.
దోచుకోరు, అభివృద్ధి చేస్తారు, అభివృద్ధి చేస్తారు.
రాహుల్ గాంధీ గారు ఎప్పుడు కూడా ప్రధాని కాలేరు.
చూసుకో, మళ్ళీ వనవాసంలో ఉన్నాడు రాహుల్ గాంధీ. అరణ్యవాసం, వనవాసం తర్వాత జరిగేది పట్టాభిషేకం. రాముడు కూడా అంతే, అరణ్యవాసం తర్వాత పట్టాభిషిక్తుడైండు. అట్నే రాహుల్ గాంధీ కూడా 52, 42 సీట్లు, 52 సీట్లు, 42 అప్పుడు ఉన్నాడు, 52 అప్పుడు ఉన్నాడు. పార్లమెంట్లో కొట్లాడిండు, భారత్ జోడో అన్నాడు, ప్రజల్లో ఉన్నాడు. రేపు పార్లమెంట్లో ప్రధానిగా, రేపు రాష్ట్రపతి దగ్గర కూడా రేపు ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తాడు. భావి భారత ప్రధాని అనే మాట ఎవరికి వస్తుంది ఇక్కడ? ఎవరిని అంత స్థాయి ఎవరికి అనరు. రాహుల్ అన్న రేపు prime minister, future prime minister, hope of the nation అని చెప్పి అంటారు. కాబట్టి తప్పకుండా ప్రధానమంత్రి అవుతాడు. మళ్ళీ నేను వస్తా, ఇప్పుడు కాదు, ఒకవేళ మధ్యలో అయినా ఆశ్చర్యం లేదు. వీళ్ళు కొట్లాడుకున్న అటు ఇటు ఎంత ఎన్ని 30-40 స్థానాలు ఉంటే మళ్ళీ మేము మా పార్టీ మా కూటమికే, ఇండియా కూటమికి అధికారం. మధ్యలో జరగవచ్చు, లేకుంటే రేపు జరిగే 29 ఎలక్షన్లో ఎప్పుడైనా కానీ రాహుల్ గాంధీ తప్పకుండా ఈసారి ప్రధానమంత్రి.
ఓకే. కేసీఆర్ పుంజుకుంటే మళ్ళా Congress పార్టీ కూలబడుతుంది.
కేసీఆర్ ఇప్పట్లో పుంజుకునే పరిస్థితి లేదు. కేసీఆర్ పట్ల ప్రజల్లో నమ్మకం లేదు. ఫస్ట్ వాళ్ళ మీద అవినీతి మరకలు ఉన్నాయి. ఆ మరకలు కడుక్కోవాలంటే 10 ఏళ్ళు టైం పడుతుంది. 10 ఏళ్ళు టైం పట్టింది. ఈ 10 ఏళ్ళు ప్రశాంతంగా ప్రజాప్రభుత్వం, Congress ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అధికారంలో ఉంటుంది.
Congress మొత్తం కుటుంబ పాలన నడుస్తుంది.
ఎవరి కుటుంబం? Congress ఎట్లా కుటుంబం?
గడ్డం వివేక్ వెంకటస్వామి ఆయన కొడుకు, నల్గొండలో జానారెడ్డి ఆయన కొడుకు, కడియం శ్రీహరి ఆయన బిడ్డ.
అవకాశాలు బట్టి ఇచ్చారు. అట్లా ఇప్పుడు ఏ ప్రతి రాజకీయ పార్టీలో బీజేపీలో కుటుంబ పార్టీ ఉంది, బీజేపీలో ఉన్నది, వాళ్ళ ఎంపీలు ఉన్నారు, రాజ్నాథ్ సింగ్ కొడుకున్నాడు, అమిత్ షా కొడుకున్నాడు, అందరూ ఉన్నారు, యడియూరప్ప కొడుకున్నారు, ప్రతి పార్టీలో ఉన్నాయి. వాళ్ళ శక్తి సామర్థ్యాలు బట్టి అవకాశాలు వస్తాయి.
మరి అందరినీ విమర్శించి కుటుంబ పాలన అని బీఆర్ఎస్ అన్నది మీరే. ఇప్పుడు బీఆర్ఎస్లోనే ఒక కుటుంబమే, Congress లో ఇప్పుడు 10 కుటుంబాల పాలన ఉన్నది.
ఇప్పుడు Congress పార్టీ అధ్యక్షుడు ఎవరు?
రేవంత్ రెడ్డి సెంట్రల్.
మల్లికార్జున్ ఖర్గే, అక్కడ ఎస్సీ. ఇక కుటుంబం, ఆయన కుటుంబం ఏడుంది? ఇక్కడ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి కుటుంబం ఏడుంది? ఎవరో, ఎందుకంటే పద్మావతి రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వాళ్ళు ఎప్పటి నుంచో ఉన్నారు రాజకీయాల్లో, ప్రజాసేవలో ఉన్నారు. అట్లాంటి వాళ్ళకి అవకాశం ఇచ్చారు. కానీ డైరెక్ట్గా అట్లా ఏం కాదు కదా. ఇప్పుడు వివేక్ వాళ్ళ తాత వెంకటస్వామి గారు ఈ పార్టీ కోసం పునాదులు ఎంతో కష్టపడింది ఆయన. అట్లా అవకాశం ప్రజల్లో అవకాశం బలం ఉన్న వాళ్ళకి అవకాశం ఇచ్చారు తప్ప దాన్ని కుటుంబం అంటే ప్రజలు గెలిపిస్తున్నారు. మనం ఏం చేస్తాం? ప్రజలు గెలిపిస్తున్నప్పుడు ఇవన్నీ కూడా మాట్లాడుకోవటం అనవసరం, దండగా.
ఓకే అన్న, Thank you అన్న, thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.